Hey all, welcome to my channel. ఈ వీడియోలో మనం ఎగ్ దమ్ బిరియాని ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి ఇలా ఎగ్ దమ్ బిరియాని చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. Let's get into video. ఈ ఎగ్ దమ్ బిరియాని చేసుకోవటానికి ఫస్ట్ బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని 1 అవర్ పాటు సోక్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఫ్రై అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో జీరా, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పౌడర్ని తీసుకొని ఫ్రై అయిన ఆయిల్లో వేసి మిక్స్ చేసుకోవాలి 1 సెకండ్ పాటు. ఇప్పుడు ఈ మసాలాలో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకొని చిన్న ఘాట్లు పెట్టుకొని ఈ మసాలాతో కోట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఎగ్స్ వేసి మసాలా పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఇక్కడ మనము బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ కోసం డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలను చిన్నగా పొడగ్గా కట్ చేసుకొని ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. ఇలా లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అవి బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతాయి. అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే వెజల్లో గీ వేసుకోవాలి. గీ వేసుకొని బిర్యానీ స్పైసెస్, చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్, ఇలాచీ, బిర్యానీ లీఫ్, షాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే క్యాషూ పీసెస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అవి కూడా ఫ్రై అవగానే పక్కన పెట్టుకున్న ఆనియన్స్లో హాఫ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి 1 సెకండ్ పాటు. ఫ్రై అవగానే అందులో 2 green chillies, ginger garlic paste వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులో 1 స్మాల్ కప్ టొమాటో వేసి స్మాష్ అయ్యేంత వరకు సాల్ట్, పసుపు వేసి లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ అంతా మెత్తగా గుజ్జు అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తరువాత ఫ్రై చేసి పెట్టుకుని ఉన్న ఎగ్ మసాలాని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలాలో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా అందులో వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసి మిక్స్ చేసుకోవాలి. తరువాత అందులో 2 బిగ్ స్పూన్స్ కర్డ్ వేసి లో ఫ్లేమ్లో మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకొని ఈ మిక్చర్నంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ని కుక్ చేసుకోవాలి. దానికోసం వాటర్ తీసుకొని అందులో రా స్పైసెస్, ఇలాచీ, జీరా, షాజీరా, లవంగాలు, బిర్యానీ లీఫ్, పుదీనా వేసి బాయిల్ అయ్యాక సోక్ చేసి పెట్టుకుని ఉన్న రైస్ని వేసుకొని కుక్ చేసుకోవాలి. అందులో సాల్ట్, కొద్దిగా గీ వేసుకోవాలి. ఈ వాటర్ని టేస్ట్ చేస్తే మనకు సీ వాటర్ టేస్ట్ రావాలి. అలా వస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రైస్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే కొంచెం పలుకుగా ఉంటే రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అలా వచ్చిన తరువాత ఈ రైస్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకున్న రైస్ని తీసుకెళ్ళి మనం రెడీ చేసి పెట్టుకుని ఉన్న ఎగ్ మసాలా మీద ఒక లేయర్ లాగా వేయాలి. ఇప్పుడు ఆ రైస్ పైన సాఫ్రన్ మిల్క్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ హాఫ్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తరువాత కొద్దిగా గీ వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజల్ని తీసుకెళ్ళి ఒక ఐరన్ తవా మీద పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి మసాలా అనేది మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా చేస్తే. తవా పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత 5 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఆఫ్ చేసే ముందర ఒకసారి చెక్ చేసుకొని ఆఫ్ చేసుకోవాలి. లోపల ఏమైనా వాటర్ లాగా ఉంటే ఇంకో 2 మినిట్స్ 3 మినిట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసి లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ వరకు కదపకూడదు దాన్ని. 10 మినిట్స్ తర్వాత మనకు బిర్యానీ సర్వ్ చేసుకోవటానికి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ బిర్యానీని అంతా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి, అంతే. ఎంతో టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే ఎగ్ దమ్ బిర్యానీ easy ga చేసుకోవచ్చు. ఎక్కువ మసాలా వేయకుండా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పట్టదు. మీకు నేను చేసిన విధానం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే కమెంట్ చేయండి.